హాయ్ అండి, ఈవినింగ్ స్నాక్స్ అనమాట. అలసందల చాట్ అనమాట ఇది. చూడండి, దీన్ని బొబ్బర్లు అంటారు, అలసందలు అంటారు. వీటిని బాగా నానబెట్టాను, 4 అవర్స్ పైన నానియి. వీటిని ఉడకబెట్టేస్తాను. మా భాషలో అయితే అలసంద గుగ్గిళ్ళు అంటాం. బాగా నానియి వీటిని కుక్కర్లో వేసేసుకున్నాం. చూడండి,
ఏమండి చంపేస్తున్నారు వీళ్ళు పేమెంట్ డబ్బులు కట్టలేదే, నాకు అర్థం కాలేదు.
కుక్కర్లో పెట్టేసి ఒక 3 విజిల్స్ తెప్పిద్దాం. బాగా ఉడికి నానిపోయినాయండి, బాగా నానియి కుక్కర్లో పెట్టేసి చాలా చాలా హెల్త్కి చాలా మంచిది అలసంద గుగ్గిళ్ళు.
హలో, వినిపిస్తుందా? చెక్ కాపీ అయితే చెక్ కన్ఫర్మ్ చేసాం, ఏదో కాపీ కావాలి, అది చెప్తారు, సోమవారం చెప్తారు. ఈ కదా,
ఈ ఆయిల్ ఫుడ్ తినే కంటే ఇది బెస్ట్ అనమాట. అది రోజు తినలేమనుకోండి,
సరేనా? ఎందుకంటే ఈ యూనివర్సిటీకి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ లేవు. నువ్వు ఆర్టీజీఎస్ యూనివర్సిటీ కొట్టడానికి వాడు ఆ పోర్టల్ ద్వారా నువ్వు ఎట్లా చేసినా పోర్టల్ ద్వారానే చేయాలి ఆ పేమెంట్.
నేనైతే కొంచెం ముందే తినేస్తున్నాను.
అది ఫారెక్స్ ద్వారానే చేయాలి. అది అది సంగతి. డౌట్ ఉంటే చెప్పు, నేను ఆయన నెంబర్ ఇస్తాను, ఆయనతో మాట్లాడు.
కుక్కర్లో వేసేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకున్నాము. వేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకున్నాం. హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసుకుని 3 విజిల్స్ అనేద్దాం. ఒక 3 విజిల్స్ అనేస్తే చక్క మెత్తగా ఉడికిపోద్ది. కుక్కర్లో పెట్టానండి. చూడండి, చక్కగా ఉడికిపోయినాయి. చూడండి, మెత్తగా, మరీ మెత్తగా అయిపోయింది, బాగా నాని కదా. తీసేద్దాం. మనం ఎక్కువ ఆయిల్ పట్ట దీనికి. తాలింపు దినుసులు వేసుకున్నాము. ఆవాలు లైట్గా, ఎక్కువ అక్కర్లేదు. జీలకర్ర, కరివేపాకు వేసుకున్నాం. వేసుకున్నాక ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకున్నాం.
చాలా ఈజీ అండి, చాలా హెల్త్ మంచి, చాలా మంచిది బొబ్బర్ల గుగ్గిళ్ళు. నేనైతే అలసందల గుగ్గిళ్ళు అంటాను. దీంట్లో కొంచెం లైట్గా సాల్ట్ వేసుకుందాం.
అమ్మ అన్నం.
మా పెడతా ఒక నిమిషం, నీకే మంచి టేస్ట్ పెడతా.
అమ్మ ప్లీజ్ అన్నం.
కొంచెం సాల్ట్ వేసుకుందాం, చాలు.
అన్నం.
అమ్మా ఒక్క నిమిషం వేస్తున్నా, పెడతా.
అన్నం. అన్నం.
చిటికెడు పసుపు అనమాట. ఎక్కువ వేగక్కర్లా ఉల్లిపాయలు, లైట్గా వేగితే చాలు, కొంచెం ఉడికితే చాలు, మరి రోస్ట్ అయిపోతే బాగోదు. ఉల్లిపాయలు చక్కగా లైట్గా మగ్గిపోయినాయండి నూనెలో. దీంట్లో ఇప్పుడు ఈ అలసంద గుగ్గిలు వేసేద్దాం. కొంచెం మెత్తగా ఉడికినాయి, అందుకని వడబుట్టలాగా వడపోసాను. అయితే ఎక్కువ వాటర్ పోసుకోకూడదండి కుక్కర్లో, ఎందుకంటే దాంట్లో ఉన్న ప్రోటీన్స్ అన్ని పోతాయి అన్నమాట. ఒక హాఫ్ గ్లాసే పోసుకోవాలి. నేను హాఫ్ గ్లాసే పోసాను, ఇంకా వాటర్ కూడా పెద్దగా ఏం లేవు దీంట్లో చూడండి. కానీ కొంచెం ఇలా తిప్పేసుకొని, చాలా అవుతుంది గుగ్గిళ్ళు వండుకుని. వేడి వేడి గుగ్గిళ్ళు ఈ చలికాలం తింటే బాగుంటుంది. వేసేసుకొని దీంట్లో కొంచెం చిటికెడు కారం వేద్దాము. కారం కూడా ఎక్కువ వద్దండి, చిటికెడు వేసేద్దాం. చిటికెడు కారం దీంట్లో ఉందా లైట్గా వేసి వేయనట్టుగా ఒక హాఫ్ పావు స్పూన్ కారం వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి ఉంది కాబట్టి చాలు.
ఇందాక సాల్ట్ వేసాము, దాంట్లో వేసాము, కొంచెం సాల్ట్ వేసుకుందాం పైన, కొంచెం వేసి వేయనట్టుగా. ఓకే, వేసి మనకి ఇష్టమైన కొత్తిమీర సన్నగా కట్ చేసుకోవాలండి కొత్తిమీరని. నెక్స్ట్ నిమ్మకాయ పిండుకుందాం లైట్గా. నిమ్మరసం పిండాలండి, కొంచెం లైట్గా నిమ్మరసం పిండేసుకొని నిమ్మకాయ పిండేసుకున్నాము. చక్కగా కొంచెం ఇలా కొత్తిమీర నిమ్మకాయ అన్ని పిండేసాము, ఉప్పు కారం అనేసి లైట్గా ఇలా తిప్పేసేసుకొని హాఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడం. ఇంకా అలసంద గుగ్గిళ్ళు రెడీ. టేస్ట్ చేద్దాం. చూడండి, చక్క పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిపాయ చక్కగా అన్నీ ఎంత బాగుంది చూడండి, కలర్ఫుల్గా రెడీ అయిపోయింది. ఇంకా మనం బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవటమే. హెల్త్ కూడా చాలా మంచిది అలసంద గుగ్గిళ్ళు, అలసంద వడలు, వీటినే బొబ్బర్లు అని కూడా అంటారు. ఓకేనా, ట్రై టేస్ట్ చేద్దాం. తిప్పేసామండి, టేస్ట్ చేద్దాం.
నీకు అయ్యేమో చెర్రీ ముయ్యదు. 20 రూపాయలు టికెట్లు కాదు కూడా మాట్లాడు.
సూపర్ బాగున్నాయి. అని వేడి వేడికి తినాలి, చల్లారితే బాగుంది.
బొట్టుబులు పెట్టుకుని తిరుగుతున్నాడు అందగాడు.
సూపర్ సూపర్ అలసంద గుగ్గిళ్ళు రెడీ అయిపోయినాయి.
వాళ్ళు చెప్తారు తెలుసు.
Satya food dogs channel like, share, subscribe.
నీ జుబ్బులు కట్టింది.